ఏం కూర మాది?
చిక్కుడుకాయ బీన్స్ పిక్కలు ఫ్రై అండి. గానుగు నూనె వేసి చేసాను.
అసలేం చెప్పలేదు నువ్వు. తోటకూర.
చిక్కుడు పిక్కలు తోటకూర ఫ్రై, ఇంకా వేడి వేడి అన్నం. ఇప్పుడు రైస్ తెచ్చాం కదా, 1200 అండి అది మూట. ఆ రైస్ అన్నమాట ఇది.
సూపర్ 7, సూపర్ 6 లే.
సూపర్ 7 అన్నమాట రైస్ పేరు. బాగుంది రైస్. ఇదిగోండి బియ్యం మూట కొనుక్కొచ్చాం. ఇప్పుడైతే షాపింగ్కి వెళ్ళి వచ్చాం. ఇంకా మంచి మంచి కాయగూరలు కూడా తెచ్చాం. ఇదిగోండి. ఎందుకంత ఆవేశం, ఆవేశం,
ఆవేశం కాదు, ఆయాసం.
ఆరాటం, ఆయాసం ఎక్కువ ఫ్రెండ్స్ మా అబ్బాయికి.
అంటే బియ్యం మూటని కూల్గా తీయలేం కదా.
ఇదిగోండి ఇలా లాక్కుంటాం అన్నమాట మేము మా ఇండియాలో.
ఫారెన్లో అలాగే లాక్కుంటారు.
అలాగా లాక్కుంటారా? ఇదిగోండి ఫ్రెండ్స్ రైస్ చూసారా, ఇది 26 కేజీలు 1200లకు తీసుకున్నాం. 1250 చెప్పాడు, అడిగితే 50 తగ్గించాడు. చూడండి ఎంత చిన్న రైస్ ఉందో, గిద్ద మైసూర్ అన్నమాట ఇది. చూసారా, జీలకర్ర పరకలు ఉంటాయి చూడండి, అలా ఉంది. ఇప్పుడు ఇదిగోండి మా బియ్యం పెట్టి ఇందులో వేసుకుంటాం బియ్యం తెచ్చుకుని.
ఇది
ఒక నెల వస్తాయి ఫ్రెండ్స్ మాకు. ఇంకా ఇదిగోండి vegetables కూడా తెచ్చాను. అక్కడే ఉంది. తోటకూర తెచ్చాను. తోటకూర ఏపుడు పెడతానండి. ఇక బీన్స్ పిక్కలు, మా అబ్బాయి బీన్స్ పిక్కలు బీన్స్ పిక్కలు అంటున్నాడు. 30 రూపాయలండి. ఇవి బీన్స్ పిక్కలేనా చిక్కుడు పిక్కలా ఏమంటారో నాకు తెలీదు, కామెంట్ చేయండి.
లెగ్యూమ్స్.
ఇదిగోండి దోసకాయలుని బెండకాయలు అర కేజీ 10. దోసకాయ ఒకటి ఉంది.
ఇదిగోండి ఈ 3 10 రూపాయలు దోసకాయలు. ఇంకా నిమ్మకాయలు, అరటిపళ్ళు. ఇప్పుడైతే నేను బీన్స్ పిక్కలు వేసి తోటకూర వేపుడు చేస్తానండి. ఇదిగోండి అరటిపళ్ళు 60 రూపాయలు డజను. యాపిల్స్ 4 100 అండి. తినేసాం 2, ఇంకా 2 మిగిలినాయి. ఇవాళ ఇదే షాపింగ్. ఇప్పుడైతే కూర వండేస్తాను చిటికలో. మీరు ఒక లుక్ వేసేయండి. మనం ఏ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి తోటకూర కోసేయాలి ఇప్పుడు అర్జెంటుగా, లేట్ అయిపోతుంది. ఇదిగోండి 20 రూపాయలు,
ఇవాళ గ్రీన్స్, లెగ్యూమ్స్
6 గంటలు ఇచ్చాడు. ఇప్పుడు ఈ తోటకూరనే ఈ బీన్స్ పిక్కలు కలిపి కొడేద్దాం. రెడీనా?
Very healthy. ఏం కూర మాది?
చిక్కుడుకాయ బీన్స్ పిక్కలు ఫ్రై అండి. గానుగ నూనె వేసి చేసాను.
అసలేం చెప్పలేదు నువ్వు. తోటకూర
చిక్కుడు పిక్కలు తోటకూర ఫ్రై, ఇంకా వేడి వేడి అన్నం. ఇప్పుడు రైస్ తెచ్చాం కదా, 1200 అండి అది మూట. ఆ రైస్ అన్నమాట ఇది.
సూపర్ 7, సూపర్ 6 లేదు.
సూపర్ 7 అన్నమాట రైస్ పేరు. బాగానుంది రైస్. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం. బా, నేను కూర వండేంత తిరిగి ఉండలేదు. సూపర్ ఉంది, మీరు కూడా ట్రై చేయండి కూర.